నాకు ఒక డౌట్ భయ్యా, ఈ రోజు బీసీ రిజర్వేషన్ల కోసం అని చెప్పి తెలంగాణలో కొన్ని ప్రాంతాలు బంద్ పెట్టిండ్రు. Okay, done, I agree. ఈ బంద్ కోసమని బీజేపీ వాళ్ళు తిరిగిళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు తిరిగిళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు తిరిగిళ్ళు, వీళ్ళందరూ కలిసి అన్ని షాపులు కూడా బంద్ చేయించుకొచ్చిళ్ళు, మార్కెట్ అంతా బంద్ చేయించు. Okay, I agree. మరి ఇక మీరు అన్ని పార్టీలు కలిసి తిరిగినాక ఎవరికి విరుద్ధంగా అన్నా మీరు బంద్ చేయించింది? నాకు అదే డౌట్ కొడుతుంది. టీఆర్ఎస్ వాళ్ళు కలిసిళ్ళు, బీజేపీ వాళ్ళు కలిసిళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు కలిసిళ్ళు, అందరు కలిసి బంద్ చేయించిళ్ళు. ఇక మీరు బంద్ ఏ పార్టీకి విరుద్ధంగా చేసిల్లన్నా? నాకు అదే అర్థమైతలే అసలు. మళ్ళా సరే పోనీ, ఇప్పుడు బంద్ కోసం అని అన్ని పార్టీలు కలిసి అందరు కలిసి మార్కెట్ అంతా తిరిగినప్పుడు మరి ప్రతిరోజు కూడా అట్లనే కలిసి ఉండొచ్చు కదా అన్న. ఈ దొంగ రాజకీయాలు ఉండవు కదా, ఉండరు. ఇవాళ ఒక్కరోజు బంద్ కోసం అని చెప్పి అన్ని పార్టీలు కలిసినాయి. కానీ లెక్కకు ప్రతిరోజు ఉండే ఉంటే, ప్రతిసారి కలిసి ఉండే ఉంటే ఈ దొంగ రాజకీయాలు ఇవి అస్సలు ఉండనే ఉండవు. సరే, ఇదంతా పక్క పెట్టుండి, ఇంతకు మూడు పార్టీలు కలిసి తిరిగినప్పుడు ఈ బంద్ ఎవరి కోసం పెట్టినట్టు, ఏ పార్టీకి విరుద్ధంగా పెట్టినట్టు తెలిసిన వాళ్ళు కామెంట్ చేయర్రి.